Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఆసరా పెన్షన్ పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే చేయూత పింఛను. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛన్ గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి చేయూత పథకం కింద ఇప్పుడైతే ఈ చేయూత పథకం అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికి ఇది శుభవార్త చెప్పొచ్చు. మనకైతే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకైతే ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచారు. రేపైతే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. మనకైతే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే అర్హత లేని వాళ్ళైతే లిస్టులోంచి పేరు అయితే తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు అయితే చేర్చారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి రేపైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొత్త పింఛన్తో పాటు పింఛను కూడా పెంచి ఇవ్వబోతున్నారు. రేపైతే సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే విడుదల చేయలేదు కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెల నుంచి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అంటే ఈ నెల సంబంధించింది. కాబట్టి రేపైతే పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ పింఛను కోసం, కొత్త పింఛను కోసం. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే రేపైతే అమలు చేయబోతుంది. కాబట్టి ఇది ఒక సువార్త చెప్పొచ్చు. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watch. Thank you.